కరీంనగర్ టౌన్ లారీ అసోసియేషన్ ఎన్నికలలో పోటీ చేస్తున్న సయ్యద్ నజీముద్దీన్ మున్నాభాయ్ జనరల్ సెక్రటరీ సీరియల్ నంబర్ మూడు రైలింజన్ గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని లారీ ఓనర్ సోదరులకు. కరీంనగర్ పట్టణ కేంద్రంలో టౌన్ లారీ అసోసియేషన్ రెండు తొమ్మిది ఒకటి రెండు రెండు సున్నా రెండు నాలుగు రోజున జరిగే లారీ టౌన్ అసోసియేషన్ జరగబోయే ఎన్నికలలో జాయింట్ సెక్రటరీగా మిర్జా వసీల్లా బేగ్ టౌన్ లారీ ఓనర్స్ డ్రైవర్ సోదరులు అందరూ కలిసి సీరియల్ నెంబర్ ఐదు అరటిపండు గుర్తుకే మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని మనవి. భారీ మెజార్టీతో గెలిపించాలని నా సోదరులు lorry owners Syed and Sons polling స్థలం కరీంనగర్ టౌన్ లారీ అసోసియేషన్ బైపాస్ రోడ్డు బొమ్మగల్ కరీంనగర్.
पूरा टोटल बस अलाउ नको
నేను సీనియర్ లారీ ఓనర్ను. నేను డెబ్బై ఐదు నుంచి లారీ ఓనర్ను నుండి ఇప్పటి ఇక్కడ ఉన్న లారీ ఓనర్లందరికీ అప్పటి నుంచి మేము గాంధీ గాంధీ రోడ్ల షట్టర్స్లో ఉన్నప్పటికెళ్ళి మేము సర్వీస్ చేస్తున్నాము. మేము అందరికీ సర్వీస్ చేస్తున్నాము. మేము ఇక్కడ సర్వీస్ చేయడానికే మాకు ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి నేను లారీ ఓనర్గా చేస్తున్నాను. నాతోటి ఉన్న లారీ ఓనర్లు కొందరు సాధక ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొందరు చేస్తలేరని, కొందరు ఉంటలేరని. మా బాబు కూడా ఇక్కడ వీళ్ళు సర్వీస్ తీసుకుంటున్నాడు. దాన్ని నేను ఇప్పుడు ఇంకా చాలా బాగా చేయాలని మా మిత్రులను వాళ్ళు నన్ను గెలిపించాలని నేను చేసుకుంటున్నా. ఇది
మా మా నాన్నగారైన రేగొండ కిషన్, ఆయనని కరీంనగర్ మొత్తం లారీల కిషన్ అన్న అంటేనే గుర్తుపడతారు. ఆయన.
సెవెన్ లారీల కిషన్ అన్న అంటే గుర్తు.
అంటే ఎవరు గుర్తుపట్టరు.
ఆయన సెవెంటీ ఫైవ్ బిఫోర్ నుంచి ఓనర్. ఇక్కడ ఉన్న సమస్యలు ఆయనకు మొత్తం తెలుసు. అందుకనే మేము ఫస్ట్ టైం ఇక్కడ కాంటాక్ట్ చేస్తున్నాం. అందుకనే మీ సభాముఖంగా అందరికీ తెలియజేయమనగా, దయచేసి ఒక్క అవకాశం ఇవ్వండి, పని చేసే వాళ్ళకి ఒక అవకాశం ఇవ్వండి. ఏ టైం మా లారీ ఫీల్డ్ అంటే పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి అని ఉండదు. ట్వంటీ ఫోర్ అవర్స్ ఏ కష్టం వచ్చినా ఎల్లవేళలా నేను మీకు అందరికీ, నేనైనా మా నాన్నగారైనా నా తమ్ముడు అందరూ అందరం మేము మీకు అందుబాటులో ఉంటాము. మీకు ఏ కష్టం వచ్చినా, మీ కాళ్ళు ముళ్ళు ఇరికినా తీయడానికి మేము రెడీగా ఉన్నాం. దయచేసి ఒక్క అవకాశం ఇచ్చి మనం గెల్ గెలిపించగలని సలహా మీ మీడియా
మా మా తోటి మిత్రులు కూడా ఇంకా లారీ ఓనర్లు మాకు సపోర్ట్ చేస్తున్నారు సీనియర్స్ వాళ్ళందరికీ.
సపోర్ట్ చేస్తున్నారు. అందరికి అందరికీ ధన్యవాదం.
मैं करीमनगर टाउन लारी ओनर्स एसोसिएशन में वाइस प्रेसिडेंट के वास्ते नॉमिनेशन डाला हूँ।
నామ్
इलेक्शन में कॉन्टेस्ट कर रहा हूँ। ट्वेंटी नाइन के दिन इलेक्शन है, दिसंबर ट्वेंटी नाइन को संडे के दिन। तमाम लारी ओनरों से मैं गुजारिश कर रहा हूँ, सबको आपका कीमती वोट मेरे मेरे को डाल के मेरे को अच्छे मेजॉरिटी से जिताइए। ऑलरेडी मैं दो बार जनरल सेक्रेटरी कर चुका हूँ।
గులాబీ
इसमें मैं क्या काम करा आप लोग सबको मालूम है। ऊपर की बिल्डिंग पूरी मेरे हाथ में बनी सो है। हम लोग सब मिल के काम करें। और लारी ओनर आ, आज के दौर में lorry owner, single lorry owner हो तो बहुत परेशान है। ड्राइवरों के तनख्वाहें भी नहीं निकल रहे, टैक्स नहीं बन सक रहे, इंश्योरेंस नहीं बन सक रहे। अच्छी बॉडी को जिताओ, अच्छा काम करके पूरे लारी ओनरों को फायदा हो सरकार। सोच समझ के आज आज लारी ओनर कदम उठा के हर पोस्ट पे हर एक आदमी को जो काबिल है, जो अच्छा बात करने वाला है, जो पैसे के पीछे नहीं भागने वाला है, उसको जिताइए। आप लोग हर ओनर हर ओनर से मैं एक ही अपील कर रहा हूँ कि सोच समझ के वोट किसको डालना है, क्या डालना है, देख के डालिए। आप तमाम लोगों से फिर एक बार मैं ख्वाहिश कर रहा हूँ आप लोगों से कि फिर मेरे को एक, एक बार वाइस प्रेसिडेंट का मेरे को मौका दीजिए। आप आप लोगों का हक, आप आप लोगों का कीमती वोट मेरे को डाल के मेरे को भारी मेजॉरिटी से जिताइए। आप लोगों का बहुत बहुत शुक्रिया। और सबको सब और मेरा निशान ऐनक का निशान है। అందరికి అన్న మీ అందరికీ నమస్కారం. మీ అందరి మీ మీ యొక్క అమూల్యమైన ఓటు కళ్ళజోడు గుర్తుకేసి నాకు అత్యధిక భారీ మెజార్టీతో గెల్ గెలిచి గెలిపించగలరు. నా పేరు సయ్యద్ యూసుఫుద్దీన్, కళ్ళజోడు గుర్తు నాది, అత్తర్ నా పేరు.
అత్తర్ అత్తర్
అత్తర్ అంటేనే నాకు అందరు గుర్తుపడతారు. అందరికీ దయచేసి నాకు ఓటు వేయగలరని అందరికీ నేను కోరుతున్నాను.
కొన్ని అనువాద కారణాల వల్ల ఇక్కడ చిన్న బండ్లకు కానీ, ఇక్కడ కొన్ని ఇక్కడ ఇక్కడ నడిపించే బండ్లకు కానీ కొంచెం చాలా ఇబ్బంది జరుగుతుంది. ఎలాంటి ఇబ్బంది అంటే టెక్సులు టెక్సులు కట్టే పరిస్థితి, ఇన్సూరెన్స్ కట్టే పరిస్థితి, అంటే అంత కష్టకాలంలో ఉన్నాం మేము.
बहुत मुश्किल हो रही। नहीं है, नहीं है।
ఎందుకు అంటే జిల్లాలు వేరే అయిపోయిన తర్వాత, కరీంనగర్ని నాలుగు ముక్కలు చేసిన తర్వాత మాకు జీవన ఉపాధి కోల్పోయి మేము లారీ ఓవర్ ఓనర్స్ చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇదే ఇదే టైంలో వ్యాన్ అసోసియేషన్ వాళ్ళు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. వ్యాన్ అసోసియేషన్ వాళ్ళు మమ్మల్ని నిద్రపోనివ్వట్లేదు. మేము తిన్న తిండి కూడా మాకు అరగకుండా చేస్తున్నారు వ్యాన్ అసోసియేషన్ వాళ్ళు. మా ఒక్క ఫైట్ గెలిచిన తర్వాత అందరితో కూర్చొని సామరస్యంగా మాట్లాడుకొని మా లారీ మా లారీ అసోసియేషన్కి అయితే ఫస్ట్ నుంచి ఏం హక్కులు ఉన్నాయో దాటి మీద పోరాడతామని అందరికీ మనవి చేస్తున్నాం. మా నాన్నగారు రేగొండ కృష్ణన్న, లారీ కృష్ణన్న ప్రెసిడెంట్కి పోటీ చేస్తున్నారు. యాపిల్ గుర్తు ఒకటో నెంబర్ మీద ఆయనకు ఓటు వేసి గెలిపించగలని అందరికీ సభాముఖంగా కోరుకుంటున్నాము.
అంటే లారీ ఓనర్కి ఆర్టీఓ ఇవాళ ఎట్లా ఇబ్బంది పెడుతుర్రంటే పది పాసింగ్ లోడ్ వేసుకోపోయే పరిస్థితి లేదు, ఏం మిగిలే పరిస్థితి లేదు. Diesel rate, tax, water tax, insurance అవి అన్నీ ఆ టోల్ గేట్లు ఇవి అన్నీ కట్టే వరకు లారీ ఓనర్ ఇంటికి ఏం మిగలటం లేదు. దయచేసి లారీ ఓనర్లకు అందరికీ ఒకటే కోరుతున్నాను, అన్ మన్ బాడీ మంచిగా ఒక స్టాండర్డ్ బాడీ తీసుకొచ్చుకొని ప్రతిదానికి పోరాడే బలం ఉన్న వాళ్ళకు తీసుకురండి. మంచి మంచి ఈ వర్గాలు చేసే బాడీకి తీసుకురాకండి. మీ అందరికీ దయచేసి చెప్పేది ఒకటే, మంచి బాడీ ఎన్నుకోండి. ఒక మంచి మంచి గోల్డెన్ ఛాన్స్ వచ్చింది అందరికీ, మంచి వినియోగించుకోండి. మీ అందరికీ నమస్కారం. సైకిల్ నాది మన కళ్ళజోడు గుర్తు, మా వైస్ ప్రెసిడెంట్గా నేను పోటీ చేస్తున్నాను. మీ యొక్క అందరి ఓటు దయచేసి చెప్తున్నా, మీ అందరి ఓటు నాకేయండి. Thank you. అస్సలాము అలైకుం.
వర్గాలు అందరికీ నమస్కారం. కరీంనగర్ లారీ పట్టణ అసోసియేషన్ ఎన్నికలు ఇరవై తొమ్మిది రోజున మా పొద్దుగాల ఎనిమిది గంటల నుండి మూడు గంటల వరకు ఉన్నాయి.
ఎనిమిది.
లారీ యజమానులు అందరూ సకాలంలో వచ్చి నేను సయ్యద్ నజ్ముద్దీన్ మున్నాబాయి జనరల్ సెక్రటరీగా నిలబడ్డాను. మీ అమూల్యమైన ఓటు నాకు వేసి ఈ అవకాశము ఒకసారి ఇవ్వాలని నేను అందరితో కోరుతున్నాను. నేను ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎల్లవేళలా పనిచేస్తాను. నేను మీ అందరికీ హామీస్తున్నాను. ఒక్కసారి నాకు ఛాన్స్ ఇచ్చి మీరు చూడగలరని నా యొక్క మనవి. మీ అందరికీ మరోసారి పదే పదే చెప్పేది, ఓటు అనేది రెండు సంవత్సరంలో ఒకసారి వస్తుంది. దాన్ని సద్వినియోగము మనము చేసుకోవాలి. మంచి ఆలోచనతోని ఆలోచన చేసి ఓటు వేయగలరని ప్రార్థన. మీరు మీరు అందరూ నాకు నా యొక్క మూడో నంబర్ బ్యాలెట్ పేపర్తో మూడో నంబర్ రైలు ఇంజన్ నా యొక్క గుర్తు ఉన్నది. రైలు ఇంజన్ అంటే వ్యాగన్ రావాలంటే రైలు ఇంజన్ ఉంటేనే వ్యాగన్ వస్తుంది. దయచేసి మీరు అందరికీ కోరేది నేను ఒకటే, మీరందరూ నాకు నా యొక్క గుణము మీకు అందరికీ తెలుసు. మీరు దయచేసి మీరందరూ మీ యొక్క ఓటు నాకు వేసి, నాకు అమూల్యమైన ఓటు వేసి నాకు సద్వినియోగం చేసుకొని భారీ మెజారిటీతోని గెలిపారని కోరుచున్నాను.
గెలిపింది.
ధన్యవాదాలు.
కరీంనగర్ పట్టణ లారీ ఓనర్స్ అసోసియేషన్ ఎన్నికల్లో నేను అనే సయ్యద్ మిన్హాజుద్దీన్, నా గుర్తు బల్బు గుర్తు. గతంలో కూడా నేను ఈ యొక్క లారీ అసోసియేషన్కి కోశాధికారిగా పనిచేశాను. నా పని మీరు గతంలో చూడకుండానే నన్ను గెలిపించుకున్నారు. ఇప్పుడు నేను మీకు ఎలాగా పనిచేశానో మీకు అది తెలిసి ఉన్నది. ఇంకా భవిష్యత్తులో కూడా నేను అలాగా పనిచేసి మీతో ఉండి మీరు బాగుండాలి, మీతో పాటు నేను బాగుండాలని చెప్ చెప్తూ నేను కోరుతూ ఈ యొక్క ఆదివారం రోజున ఇరవై తొమ్మిదో తారీఖు నాడు ఎన్నికలు ఉన్నాయి. టైము ఎనిమిది గంటల నుంచి వెళ్ళి మధ్యాహ్నం మూడు గంటల దాకా టైం ఉన్నది. కావున మీరు అత్యంత మెజారిటీతో గెలిపించుకోవాలని చెప్పేసి నా నా ఒక మనవి. లారీ మిత్రులు సోదరులందరికీ నేను తెలియజేస్తున్నాను. అందరూ వచ్చి నాకు దయచేసి గెలిపించాలని చెప్పేసి నా యొక్క మనవి.
ओनर्स एसोसिएशन అందరికీ, అందరి సభ్యులకి నా నమస్కారం. मेरा नाम वसी है, मैं जॉइंट सेक्रेटरी पे పోటీ कर रहा हूँ। इतवार के दिन सुबह तीन बजे, सुबह आठ बजे से शाम में तीन बजे तक पोलिंग है। मेहरबानी करके मेरा निशान माउस का है, माउस के निशान को आपका कीमती वोट देकर मेहरबानी फरमाकर कामयाब बनाएं। इंशाअल्लाह हमेशा आपके साथ रहेंगे। आप जब भी ज़रूरत पड़े कांटेक्ट नंबर दिया जाएगा आपको। आप हमेशा आपके हक में काम करने के लिए सामने आए हैं। हमेशा మీ అందరి కొరకు ముందుకు వచ్చిన మీ అందరి కొరకు at a time twenty four seven service బిలా మన తోటి సభ్యులు అందరూ ఏకకంగా అయి నాకు గెలిపించాలని మనవిస్తూ ఆశ చేస్తున్నాను.
మీ గుర్తు ఏం గుర్తు?
మా గుర్తు బనానా గుర్తు.
అరటి పండు.
నా గుర్తు అరటి పండు, బనానా గుర్తు. మౌస్ का निशान मेरा निशान। मेहरबानी करके माउस के निशान पे मेरे को जिताइए।
ఇప్పుడు మీరు పోటీ చేస్తున్న ఇది మొదటి సంవత్సరమా లేక ఇంతకు ముందు ఎప్పుడైనా ఇన్ని సంవత్సరాలకి వెళ్ళి పోటీ చేస్తున్నారు దీన్ని?
ఇది ఇది మూడోసారి.
మూడోసారి. రెండోసారి మీరు ఆల్రెడీ గెలిచిండ్రు?
ఏ గెలవలే గెలవలే.
గెలవలేదు.
ఇదే సారి అందరికీ ఆశిస్తున్నా. రెండు సార్లు కింది మూడు ఒక రెండు మూడు ఓట్ల తేడాతోని ఓడిపోయినాను. దయచేసి మీరు ఇప్పుడు అందరూ సహకరించి మొత్తానికి బయటపడేటట్టు చేయండి. మీ అందరితోని మనవి. చాలా ధన్యవాదాలు.
రెడీ బోల్ के ऐसा बोले तो बोलता. అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. నా పేరు షేక్ రహీముద్దీన్ ఎస్కేడి. గతంలో ఇరవై మూడు సంవత్సరాల నుంచి కరీంనగర్ టౌన్ లారీ ఓనర్స్ అసోసియేషన్కు సేవ చేస్తున్నా. అప్పుడు నా వయసు ముప్పై సంవత్సరాలు ఉంది. అప్పటి నుంచి నేను లారీ అసోసియేషన్కు మా సింగిల్ లారీ ఓనర్కు పని చేస్తున్నా. నేను గతంలో వైస్ ప్రెసిడెంట్ కూడా చేసిన రెండు సార్. లాస్ట్ ఇయర్ జనరల్ సెక్రటరీ నేనే ఉండే. టూ థౌజండ్ ట్వంటీ నుంచి ట్వంటీ ఫోర్ వరకు జనరల్ సెక్రటరీ నేనే. మళ్ళా ఎలక్షన్ పెట్టినరు. ఈసారి నా గుర్తు ప్లేన్ గుర్తున్నది. ప్లేన్ గుర్తుకు ఓటేసి మీ అందరూ లారీ ఓనర్సు నాకు గెలిపించండి. అందరికీ సేవ చేసేది మళ్ళా ఒక్కసారి నాకు మోకా ఇవ్వాలి. అందరు ఓనర్స్ సపోర్ట్ చేస్తున్నారు. Lorry owners, single double lorry ఓనర్స్కు గతంలో ఏమేం చేసినా అన్ని సేవలు అందరినీ తెలుసు. మీరు అందరు దయచేసి నాకు ఓటేసి నాకు గెలిపించండి. నా గుర్తు ప్లేన్ గుర్తు ఉన్నది.
పేరు.